చంద్రమౌళీశ్వర స్వామి. ఈ శివాలయంలోని మహాశివలింగం ముక్తేశ్వరపురం అను గ్రామంలో కృష్ణానది ఒడ్డున స్వయంభుగా ఉద్భవించి ఒక భక్తునికి స్వప్నంలో కనిపించి, నేను కృష్ణానది ఒడ్డున ఉన్నాను, తీసుకుని వెళ్ళి పూజా కార్యక్రమములు నిర్వహించమని చెప్పగా, ఈ ప్రదేశంలో Jaggayyapet అను పట్టణంలో స్వామివారిని ప్రతిష్ఠించి పూజాది కార్యక్రమములు నిర్వహించేవారు. పదిహేడవ శతాబ్దంలో ముక్తేశ్వరపుర సంస్థానాధీశులు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారికి స్వప్నంలో కనిపించి స్వామివారు ఇక్కడ దేవాలయం నిర్మించమని చెప్పగా, రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు పదిహేడవ శతాబ్దంలో ఈ దేవాలయ నిర్మాణం చేశారు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే స్వామివారు స్వయంభుగా అవతరించి ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు. తర్వాత పదిహేడవ శతాబ్దంలో స్వామికి ఆలయ నిర్మాణం జరిగింది. ఇంకా ఎన్నో ప్రాచీన దేవాలయాలు Jaggayyapet పట్టణంలో ఉన్నాయి. Jaggayyapet ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇలాంటి దేవాలయాలకు సంబంధించిన ఎన్నో చారిత్రాత్మక వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో కండి. అలాగే ఫేస్బుక్లో RAM TV double nine zero nine, యూట్యూబ్లో RAM TV double nine zero nine please subscribe చేయండి, ఫాలో చేయండి. రాష్ట్రంలో ఎన్నో చోట్ల అడవుల్లో ఉన్న దేవాలయాలను సైతం ప్రతిక్షణం RAM TV అన్వేషిస్తూనే ఉంటుంది. మీకు తెలిసిన సమాచారం ఉంటే మాకు ఇవ్వండి. మన ధర్మాన్ని నిలిపేందుకు, చాటేందుకు, మన సంస్కృతిని ఎప్పటికప్పుడు తెలిపేందుకు ప్రయత్నం చేద్దాం.